Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఒక చక్కని కూర అండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పప్పుతో కర్రీ చేస్తున్నానండి. కొబ్బరి దానికి కావాల్సిన ఒక కప్పుడు కొబ్బరి ఇట్లా తురుము పెట్టుకున్నానండి సన్నగా. కందిపప్పు ఒక కప్పు తీసుకుని ఇట్లా సగం ఉడకబెట్టుకున్నానండి. మెత్తగా కాదు, ఇలాగ సగం ఉడకబెట్టుకోవాలండి. ఒక 2 విజిల్స్ రానిచ్చాను కుక్కర్లోను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలునండి. ఈ కొబ్బరి కూర ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ముందుగా అమ్మమ్మ చేతి వంట అనే నా ఛానల్ చూసేవారు ముందుగా లైక్ చేయాలండి, షేర్ చేయాలి. మీరు పురవారికి ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel Ammamma Chethi Vanta. ఈ కొబ్బరి కూర ఎంతో టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకి, పప్పులు, మరి చపాతీలోకి, పూరీలో కూడా చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ కూరని ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి. దానిలోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ముందు మనకు టేస్ట్ సరిపడా కారం ఎంత, ఇవైతే చాలా కారం ఉంటాయండి పచ్చిమిర్చి. నేను ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలండి ఒక 7-8 తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలండి. కొంచెం పుదీనా వేసుకుని గ్రైండర్ పట్టుకుంటానండి. స్టవ్ వెలిగించి చిన్న కళాయి పెట్టుకున్నానండి కర్రీ చేయడానికి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. జీలకర్ర ఒక టీ స్పూన్ అంత మినపగుండ్లు పోపుకి, ఆవాలు ఒక స్పూన్ అంతా వేసుకున్నానండి. అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యే వరకు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి కడుగు పెట్టుకుని. ఇవన్నీ ఇలా కలుపుకుని పోపు దినుసులు, ఉల్లిగడ్డలు ఇట్లా మంచిగా వేగాలండి. ఎందుకంటే కర్రీ కనుక వేగిపోయినాయి, ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు దీనిలో మనం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఆల్రెడీ పప్పులో వేసి ఉడికించాను పసుపు కదండి, పచ్చిమిర్చి, అందుకని కారం తక్కువ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ అంత కారం వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూనున్నర వేసాను, చాలకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకున్నాను. మిక్సీ పెట్టుకున్నా, మిక్సీ పట్టుకున్నాను కదండి. కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి రెక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కారం దీనిలో వేసేసుకున్నాను. ఇది బాగా కలిసేటట్టు, పచ్చి వాసన పోయేటట్టు కలుపుకున్నామండి. ఇప్పుడు తురుము పెట్టుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి వేసుకున్నాం ఒక కప్పు. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు కలుపుకున్నామండి. ఇదంతా మంచిగా ఇట్లా కలుపుకుని ఉందండి. ఒక నిమిషం, మళ్ళీ కర్రీ ఎంతవరకు వచ్చింది. కొబ్బరి కూడా చక్కగా దగ్గరికి మగ్గిపోయిందండి. పచ్చి కొబ్బరి కనుక ముందే వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చి వాసన రాకుండా. చక్కగా కూర ఇట్లా పెట్టి వండుకుంటే అసలు ఒక్కసారి తింటే విడిచిపెట్టండి, అంత టేస్టీగా ఉంటుంది కూర, కొబ్బరి కందిపప్పు కూర. ఇప్పుడు మనం దీనిలో ఉడకబెట్టుకున్నాను కదండి, సగం ఉడకబెట్టుకున్నాను కందిపప్పు, దీనిలో వేసేసుకున్నాను కూర. ఇట్లా సగం ఉడకబెట్టుకుంటే ఏంటంటే కూర మెత్తగా అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి పప్పు గిని. ఈ పప్పు కూడా దీనిలో వేసేసుకున్నాం కదండి, ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి.
ఇది మంచిగా మొత్తం కలిసేటట్టు ఇట్లా కలుపుకుందాం. వండుతుంటేనే చాలా గుమ్మగుమ్మ వాసన వచ్చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పప్పు కొబ్బరి ఇట్లా చేసుకుంటే కందిపప్పు కొబ్బరి. ఇప్పుడు దీనిలో కొంచెం ఇట్లా కలిపేసుకున్నాక మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. పప్పు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కనుక కొబ్బరి కూడా ఉడికిపోయింది, చక్కగా దగ్గరికి అయిపోయిందండి. పొడి పొడి ఆడుతూ ఇట్లా దగ్గరికి చక్కగా వండుకోవాలండి కర్రీ. ఇప్పుడు దీనిలో మనం చిన్న స్పూన్ కనుక 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నానండి. అలాగే 1 స్పూను మసాలా పొడి అండి. ఇది కూడా వేసుకుని ఇట్లా కలుపుకుందాం. కలుపుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఇట్లా వేసేసుకుందామండి. అంటే ఎంతో గుమగుమలాడే పప్పు కొబ్బరి ఎంతో టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి, చూడండి చాలా చాలా బాగుంటుందండి. తొందరగా కూడా అయిపోతుందండి కర్రీ. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి దీన్ని సర్వ్ చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి పప్పు కర్రీ అసలు ఒక్కసారి తింటే మళ్ళా మళ్ళా కావాలంటారండి, అంత బాగుంటుందండి. ఒక్కసారి తింటే మళ్ళా మళ్ళా తినాలనిపించే ఈ కొబ్బరి పప్పు కర్రీ ఈ విధంగా చేసుకోండి. అన్నం, చపాతీ, పూరి దేనిలోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అనేవి వస్తాయి. మరి ఇంకా మంచి వీడియోస్ కోసం మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. Okay, thank you for watching.